ఆంధ్రప్రదేశ్లో ప్రఖ్యాతి చెందినటువంటి అమ్మవారి ఆలయం విజయవాడలో ఉంది. విజయవాడను బెజవాడ కనకదుర్గమ్మగా చెప్తారు. ఈ కనకదుర్గమ్మ ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. వేలాది సంఖ్యలో భక్తులు ప్రతిరోజు వస్తారు. మరి ఏదైతే భక్తులు వస్తారో భక్తుల కొంగు బంగారంగా అమ్మవారి కోరికలు కూడా తీర్చడంతో కూడా పెద్ద మొత్తంలో భక్తులు అయితే వస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ అమ్మవారి ఆలయానికి ప్రతిరోజు దాదాపు వేల సంఖ్యలో భక్తులు వస్తారు. ఈ భక్తులు అందరూ తమ గతంలో వాళ్ళు సైతం వాళ్ళ కోరికలు నెరవేర్చడంతో పెద్ద మొత్తంలో అమ్మవారి దర్శనానికి వస్తారు.
అన్ని బ్లాక్ చేసిన.
అయితే ఈ అమ్మవారి ఆలయానికి ప్రత్యేకమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి ఆలయానికి దీనికి సంబంధించి పెద్ద మొత్తంలో భక్తులకు ఏ ఇబ్బందులు కలగకుండా వైపు ఆలయ కమిటీ అధికారులు పెద్ద మొత్తంలో ఏర్పాటు చేస్తున్నారు. వేల సంఖ్యలో వస్తారు కాబట్టి అందరికీ అన్నదాన కార్యక్రమాలు సైతం ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పచ్చు. ముఖ్యంగా అమ్మవారి ఆలయానికి చాలా విశిష్టత ఉంది. ఈ అమ్మవారి ఎవరైనా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి చాలా మంది భక్తులు నమ్మకంతో వస్తున్నారు. మరి ఈ అమ్మవారి ఆలయానికి చూడొచ్చు మనం, ఎక్కడ చూసినా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒకవైపు ఆ దారులను ఇక్కడ భోజన వసతి కావచ్చు, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, అన్ని ఫెసిలిటీలు సైతం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం అమ్మవారి ఆలయాన్ని గురించి ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ అర్జునుడు తపస్సు చేశాడు. శివుడి కోసం తపస్సు చేసి పశుపతాస్త్రాన్ని ఇక్కడ శివుడు ఇచ్చాడు కాబట్టి ఇక్కడ విజయవాడగా ఈ ఆలయానికి విజయవాడ అని చెప్పి మొత్తానికి పేరు వచ్చినటువంటి చెప్పచ్చు. ఆలయానికి సంబంధించి అనేక ఏర్పాట్లు అయితే భక్తులకు ఎలాంటి
సార్ వాయిస్తారు.
ఒడ్డు పైన ఉంది ఇంద్రకీలాద్రి అని చెప్పచ్చు.
లైవ్ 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 వాయిస్తారు.
అమ్మవారి అమ్మవారు వెలిసారు కాబట్టి ఇంద్రకీలాద్రిగా చెప్తారు. ఈ ఆలయానికి యక్షుడు అమ్మవారి గురించి తపస్సు చేశారట. మరి ప్రత్యక్షంగా తపస్సు చేసి ఆమెను ఇదే స్థానంలో నిలవమని చెప్పేసి అక్కడ రాక్షసి సంహారం చేసిన తర్వాత తర్వాత కీలాద్రి అమ్మవారి కోసం ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో అమ్మవారిని పూజించడానికి ఇంద్రాద్రి దేవతలందరికీ రావడం ఇంద్రకీలాద్రిగా పరిణామం చెప్పినటువంటి క్రమం అని చెప్పొచ్చు. చూడొచ్చు ఇక్కడ పిల్లలకు సంబంధించినటువంటి టోకా వాళ్ళకి వెళ్ళడానికి దారి సైతం వేరుగా పెట్టారు. ఎందుకైతే చిన్న పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దర్శనానికి ఏర్పాటు చేశారు. మరోవైపు ప్రసాదం కౌంటర్ సైతం కూడా ఇక్కడ చాలా మంది కూడా అట్లా మెట్లపై నుంచి వెళ్తున్నటువంటి క్రమం చూడొచ్చు. ఆదివారం అమ్మవారికి శుక్రవారం ఆదివారం పెద్ద మొత్తంలో భక్తులు వస్తారు. వేలాది సంఖ్యలో భక్తులు వచ్చి తమ దర్శనాన్ని చేసుకుంటారు. ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారని చెప్పేసి చాలా మంది భక్తులు అయితే చెప్తున్నటువంటి క్రమం అని చెప్పేసి. ఎందుకంటే అమ్మవారిని కొంగు బంగారంగా నిలుస్తుంది కాబట్టి అమ్మవారి దగ్గర ఎవరైనా కోరిక నెరవేరిందని ప్రగాఢంగా నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కిటకిటలాడిపోతున్నటువంటి ఇంద్రకీలాద్రి అమ్మవారు వైభవం, అక్కడ అమ్మవారి రూపం సైతం కనకదారంతో మొత్తం కనక దుర్గగా, అంటే మొత్తం అమ్మవారి రూపం ఆ విధంగా బంగారం లాగా ఉంటుంది కాబట్టి కనకదుర్గగా చెప్తా ఉంటారు. మరి చూడొచ్చు, చాలా మంది ఇక్కడ పిల్లలతో సైతం కూడా ఏదైనా ఆదివారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, పెద్ద పెద్ద భక్తులు వస్తున్నటువంటి సిచ్యువేషన్ గా చెప్పచ్చు. ఇది మొత్తానికి అమ్మవారి ఆలయం గురించి చాలా విశిష్టత కలిగింది. అమ్మవారు పార్వతీ స్వరూపంగా కూడా ఇక్కడ కొలువుదీరారు. మరి ఇంత అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఎంతో పుణ్యంగా ఉంటే తప్ప ఇక్కడికి రారని చెప్పి భక్తులైతే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు సైతం చెప్తున్నటువంటి పరిస్థితిగా చెప్పచ్చు. ఏదేమైనప్పటికీ కృష్ణానది తీరాన ఇంద్రకీలాద్రి గుట్టపైన వెలిసినటువంటి అమ్మవారిని చూడడానికి కేవలం తెలుగు రాష్ట్రాలతో పాటు కాకుండా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు వచ్చి భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నటువంటి క్రమంగా చెప్పచ్చు.